Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే ఇంకా నేను వరంగల్ బయలుదేరుతున్నాను అనమాట ట్రైన్లో. ముందు రోజు బయలుదేరిన, ఆ తర్వాత ఇది నెక్స్ట్ డే కార్లో. ఇంకా శారీ అయితే మా ఫ్రెండ్ సిరి పెట్టిన మొన్న పూజ అయింది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సిరి పెట్టిన శారీ అనమాట. సో ఇంకా నాకు ఎవరైనా ఏ ఫ్రెండ్స్ అయినా చిన్న ఫ్లవర్ గిఫ్ట్ ఇచ్చినా మస్తు మంచిగా దాచుకుంటా అనమాట, ఏదైనా అంతే. సో ఇంకా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది కాబట్టి అది చిన్నదా పెద్దదా అని కాదు కాబట్టి పర్టికులర్గా నాకు ఈ దర్వాజా అంటే దర్వాజా ఎత్తడానికి ఇంకా మంచిగా పనిచేసింది. బ్లౌజ్ కుట్టించుకొని ఇంకా వేసుకున్నాను అనమాట. అదొక సాటిస్ఫై అనమాట కదా. సో ఇక్కడైతే ఇంకా నేను బావి దగ్గరకు వచ్చేసినాము. ఈరోజు ముహూర్తం బాగుందనేసి ఇంకా మేము ఇదైతే డిసెంబర్ మొన్న 5th అనమాట. ఆ రోజు బాగుందని అంటే ఇంకా ఆ రోజు ఫిక్స్ చేసాము. ఇంకా దర్వాజాలు అయితే వస్తున్నాయి, ఎర్లీ మార్నింగే పంపిస్తా అన్నారు వాళ్ళు. ఇంకా ఇదిగో చూడండి ఇట్లుంది పొద్దు పొద్దున్నే, ఎంత బాగుంటుందో కదా. పిల్లలకైతే ఎగ్జామ్స్ అవుతుండే, ఇంకా పిల్లలు రాలేదు. నా మనసంతా పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో అనేసే ఉండే.
ఇదంతా కూడా కంది చేను, అంటే ఒడ్డుకు కందికాయ పెట్టిల్లు అనమాట, అయినట్టే ఉన్నది. ఇగో ఇంకొక 15 రోజులు అయితే మంచిగా అవుతుంది కావచ్చు. ఈ నుంచి అక్కడ దాకా తీసేసిల్లుగా పునాది, మన పునాది అంటున్నా పరాడు కూడా వస్తుంది కదా, ఇది పక్కన వాళ్ళది. ఈ నుంచి ఇడికైతే ఆ కంది చేనులు తీసేసిల్లు. ఇదన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్. నాకు తెలిసి ఇది కూడా పరాడు గోడ, అక్కడ గేట్ వస్తుంది, అక్కడ ఇంకక్కడ అక్కడనేమో మెయిన్ గేట్ వస్తుంది. నేనేమనుకుంటున్నా అంటే ఇది కొంచెం జరిపితే ఇక్కడికి జరిగితే బాగుండేది అని అనుకున్నా, ఇంకా పెద్దగా వచ్చేది. మా వారేమో చాలు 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 అని మొత్తుకుంటున్నారు. కానీ నాకు ఇక్కడికి వస్తే కొంచెం చెట్లు గిన్నె పెంచుకోవడానికి బాగుండేదేమో అని అనుకున్నా. నేను వేరే ప్లాన్ అనుకున్నా లోపల, ఆ ప్లాను రాదేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. ఆ ప్లాన్ ఎందుకో, ఎందుకంటే నేను అనుకున్న ప్లాను కొంచెం ఇంకా గోడ ఇక్కడికి రావాలన్నమాట. నేను యాక్చువల్గా ఇక్కడికి అని చెప్పిన, ఇట్లుంటుంది. ఏం చేస్తాం ఇక, తప్పదు. ఇక్కడికి వస్తే బాగుండేది. ఇక జస్ట్ ఇగో ఇప్పుడు అది ఉందా, ఆ కని నుంచి ఈ కనికి వస్తే అయిపోయేది ఉండే ఇట్లా. ఇది మెయిన్ గేటు, సారీ అక్కడ మెయిన్ గేటు. పరాడు కూడా కొంచెం ఈ లెంత్ ఇటు జరిపితే బాగుండేది ఇక్కడ దానిక. ఈ స్పేస్ ఇంత ఇంత నాకు చాలు నా ప్లాన్ ప్రకారం, నేను అనుకున్న ప్లాన్కి. కానీ ఏం చేస్తాం మరి, ఏమో ఇక చూడాలి. ఆల్రెడీ పునాది కూడా దానికి దీన్ని ఏమంటారు కానీ ఇది కూడా వేసేసిల్లు కదా బేస్మెంట్. ఆహా కాదు, అదే లోపల తవ్విలు కదా. ఇంకా మళ్ళీ మనం ఏం చేస్తాం ఇప్పుడు, ఏం చేయలేం కదా. సో అదైతే మెయిన్ రోడ్డు అక్కడ చాలా వ్లాగ్స్లో చూసిల్లు కదా. సో అది మట్టి కూడా మాదే, మా అక్కడ మట్టి మనం బోర్ వేసినాం కదా అక్కడ, మీరు చూసే ఉంటారు. ఆగండి జూమ్ చేస్తా. అదిగోండి అక్కడ అదేమో కాలేజ్ది. అక్కడ బోర్ వేసిన దగ్గరనే అక్కడ నుంచే తెచ్చిల్లు అనమాట మట్టి. ఇదే లేదు అక్కడ చాలా ఇది మన మీకు ఐడియా ఉండే ఉంటుంది. అక్కడ నుంచే తెచ్చిల్లు అనమాట ఈ ట్రాక్టర్తో ఇట్లా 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 వచ్చి అది నింపిల్లు మట్టి. ఎక్కడి నుంచి వేరే దగ్గర నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకోలేదు. సో ఇదన్నమాట. అక్కడ ఇల్లు ఉంది కదా, ఈ సెకండ్ ఇల్లు, అంటే ఇక్కడ ఇల్లు ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ అనమాట. తాటి చెట్టు ఉంది కదా, అక్కడ కూడా ఫెన్సింగ్ వేసిన వీడియో కూడా ఉంది. అక్కడ అప్పుడు మన ఫెన్సింగ్ వేస్తున్నాం అనేసి ఒక వీడియో తీసిన. అక్కడ తాటి చెట్టు నుంచి ఆ ఇల్లు నుంచి స్టార్ట్ ఇట్లా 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 అదంతా రోడ్ ఫేసింగ్ అనమాట. ఆ తాటి చెట్టు ఉంది కదా, ఇందాక అక్కడ జూమ్ చేసి అక్కడ చూపించిన అదే ఆ ఇల్లు అట్లా అన్నమాట. మళ్ళీ ఇదంతా అక్కడ అక్కడ చెట్లల్లో అక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా, అటు బోర్ వేసినాం ఇదంతా. సో ఇంత మంచిగా ఇట్లా బావి దగ్గర మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా ఇల్లు కట్టుకుంటే. పొద్దు పొద్దున్నే మంచిగా సూర్య భగవానుడు వస్తాడు ఇట్లా. అదిగో చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి చూడాలి. ఇంకా నా ప్లాన్ అయితే ఇదొక్కటి కొంచెం తేడా వచ్చింది అనిపిస్తుంది. సో పర్లేదు, ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. ఇంకా అయిపోయింది కదా, ఆల్రెడీ తీసేసిల్లు. నేను కొంచెం జరపమని చెప్పిన లోపల ఇదన్నమాట. ఇక అక్కడ వేరే వాళ్ళది బావి ఉంది చూసారా. ఆ బావికి ఇంటికి ఏం కాదని చెప్పారు వాస్తు ప్రకారం, కొంచెం దూరమే ఉంది, అది వేరే వాళ్ళది కాబట్టి ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. అందుకే వాస్తు ఇట్లా చెక్ చేసుకోవాలి అన్నీ కూడా. ఇంకా అయ్యగారు రాలేదు, మా అమ్మ వాళ్ళ కోసం కూడా వెయిటింగ్ అనమాట. ఈరోజు అయితే దర్వాజ ఎత్తుతున్నాము. మా తెలంగాణలో అయితే దర్వాజ ఎత్తుతున్నాం అంటారు, మీ సైడ్ ఏమంటారు కూడా కామెంట్ చేయండి. కాళేశ్వరం నుంచే తెప్పించిల్లు. ఇసుకలోకి వెళ్తాయి కదా, మంచిగా అనిపిస్తుంది ఈ రాళ్ళు. కచ్చకాయలకు పనిచేస్తాయి, మంచిగా ఏరుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఉంది, అబ్బో ఇగో ఇట్లా వెళ్తాయి. కాళేశ్వరము సంథింగ్ ఎక్కడి నుంచో తెప్పించారు. ఇసుక అయితే మంచిగా ఉంది కదా ఇసుక.
ఇంకా నేను భూమి పూజ తర్వాత ఇంకా ఇప్పుడే వచ్చిన అనమాట. అన్నీ ఇంకా చూస్తూ ఉన్నా, మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి ఇంకా అట్లా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. సో ఇక్కడైతే అయ్యగారు వచ్చేసారు, అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళే పసుపు ఇవన్నీ సామాన్ తెచ్చిళ్ళు, ఎందుకంటే మాకు సట్టివారము, మా ఇంట్లో నుంచి ఏం తేవద్దు అని. ఇదైతే కొంచెం లాంగ్ వీడియోనే, ఎందుకంటే ఇంకా మెమరీస్ లాగా అట్లా పెట్టుకుందాం అన్నట్టుగా షేర్ చేస్తున్నా.
ఇటు గడపమ్మా, ఇటు గడప.
మస్తు గాలి వస్తుండే అసలు. ఇట్లా దీపారాధన చేద్దామంటే కూడా ఇంకా మేము ఇటుక పిల్లలు పెట్టేసి పెట్టినాము. చాలా నాలుగు దిక్కుల ఫుల్ గాలి అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు రాకముందే నేను దర్వాజా అయితే పసుపుతో పూదించుకొని ఉంటేనే, ఇంకా ఆ తర్వాత అమ్మ అక్క హెల్ప్ చేస్తున్నారు.
హలో.
అయ్యగారు వస్తాడా? మేమే రాయాలి అయ్యగారు.
అమ్మా అలంకరణ చేస్తాడు అంతే. స్వస్తికు అమ్మ కాస్త మీ చేతి గుండా అందరికి కూడా. కుటుంబస్య సభ ఓం అస్యాయం యజమానస్య ఓం హిరణ్యవర్ణాం.
ఇక్కడ దానికి కూడా దీనికి కావచ్చు, రెండు
ఒకటి ఇక్కడ, ఇంకో సింహద్వారం మీరు కట్టండి.
కట్టేనా?
కట్టండి పైన.
అది గడప కదా?
సెంటర్లో రాదు.
కడప అది పైకి.
పైన పైన.
పైకి ఇది వస్తుంది, పైకి కడతా.
ఒకటి కట్టినాక ఒకటి కట్టండి కంకణం.
కిందికి రావాలి, కిందికి రావాలి అది.
మీదికే ఉండాలి.
అట్లా ఉంటుంది.
కంకణం తీయండి, కంకణం తీయండి.
కంకణం.
మీ శ్రీమతికి ఇచ్చేయండి.
కాటు.
వాం ద్రవంతే రాజా వరుణో బృహంతేరా బృహస్పతిః బ్రువంత ఇంద్రస్రాగ్నిష్టరాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం.
అట్లా ఉండదు, అట్లా ఉండదు. ఇది సెంటర్ ముందు చూడాలి మనకంతే.
అయం ముహూర్త సుముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాద్.
అది లోపల పెడితే అయిపోయేది కదా, అది లోపల పెడితే అయిపోయేది.
అక్కడ రంధ్రం చేపించి పెట్టేస్తారు.
మరి జాగ్రత్త, అది చూసుకోవాలి.
మేస్త్రి గారు మీరు పెట్టించేటప్పుడు ఆ రంధ్రం చేసి హోల్ పెట్టించి.
ఆ ఓలేసాను పెట్టేసి
అయినా అక్కడ హోల్ ఉందిగా స్వామి, కిందికి ఉందిగా చెప్తాను.
లేదు. మరి చెక్కపోతే
కంకణం కూడా కట్టేసేయండి.
చెక్క కంకర
పట్టిద్ది.
ఎంత వెడల్పుతో కొట్టాలి, బిరడ పెట్టాలి.
ఇట్లా మీదికేనా? లేదు, ఇక దాన్ని తీసి కొట్టేసా లోపలికి.
దాంట్లో లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ బయటికి రాదు ఇంకా. ఓం హిరణ్యవర్ణాం వర్ణీం సువర్ణరథస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తామమావహ లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గావస్య పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్య న ప్రబోధనేం శ్రియం దేవీముపవ్యే శ్రీర్మా దేవి శరదాం తాం సోస్తరణ్యప్రాకారమాత్వాం జలందేం తృప్తాం తర్పయంతేం పద్మేస్తాం పద్మవర్ణాం తామి యోపక్వే శ్రియాం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతాం వాం ధ్రువంతే రాజా వరుణో బృహంతేరా బృహస్పతి. ధ్రువం ధ్రువం అయం ముహూర్త సుముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాదినా.
ఏదైనా కాయిన్ ఉంటే కాయిన్తో కొట్టు లోపలికి.
కాస్త పసుపు కుంకుమ ఇవ్వండి అమ్మ, ఇవ్వండి పసుపు అమ్మ ఇటువైపు కూడా. రాజా వరుణో బృహంతేరా బృహస్పతిః బ్రవంత ఇంద్రశ్చాగ్నిశ్రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అయం ఇబ్బంది పడతారు స్వామి.
బాప్కెళ్ళి పోదురా నువ్వు.
ఇటు రండి స్వామి, మీరు ముందుకు రండి, ఇటువైపు.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణోపారతి పాలేవమ్మ ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజో స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్రాజ్ మహారాజమాధిపత్యం మయగం సా సర్వోమా సర్వాయుష దాతా పదార్థ బుద్ధ్వే సముద్రపర్యంతాయ కర్పూర కింద వదిలేసాను. దాతా పదార్థ బుద్ధ్వే సముద్రపర్యంతాయ ఏకరారతి యశస్కరమలోందుతమే ఏవ రాజ్యాది. ధ్రువంతే రాజా వరుణో బృహంతేరా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువాం అయం ముహూర్తాత్ ముహూర్తమస్తు. కుడి చేతులు ఎడసడి ఎడ చేతులు పసుపు కుంకుమ చల్లండి అమ్మ. స్వామి మీరు ఇచ్చేయండి. ముందుగా పసుపు చల్లండి అమ్మా, ముందుగా పసుపు చల్లండి. కొబ్బరికాయ
ఉన్నది ఉన్నది.
అమ్మా, మీరు మీ శ్రీవారి తెచ్చుకోండి. మీరు ఇటు ముందు కొబ్బరికాయ కొట్టండి.
ఇటు.
ఓం హిరణ్యవర్ణాం వర్ణీం సువర్ణరథస్రయాం చంద్రామరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తా మమావహ లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్య పురుషాణహం అశ్వపూర్వామృతమధ్యామస్య న ప్రబోధినీం శ్రియం దేవీమపవ్యే శ్రీర్మాదేవిషతాం తాం చోస్తార్ణ్యప్రాకారమార్ధ్వాం జలందేం తృప్తాం తర్పయంతీం అగ్నేస్తామత్వమరణాం తామి యాపక్పయేష్యాం.
పైసలు మీకు ఇచ్చింది
అమ్మ కాస్త పాలు ఇవ్వమ్మా.
ఒక పాల
కొంచెం చల్లండి ఆ కడప దగ్గర. వాం ఆప్యాయస్వమేతు దేవిశ్వదాస్సామరుష్యం భవావాజస్వతం.
కడప
కడప లైట్ అంతే, చల్లి చల్లనట్టు. వాం ఆప్యాయస్వమేతు దేవిశ్వదాసామవృష్యం భవావాజస్వతంగరే. వాం కడప మీద కొట్టండి.
ఇక్కడ కొట్టిన
వాం యః ఫలనిర్యాబలా పుష్పాయాచ్చ పుష్పినే బృహస్పతే ప్రసూద స్థానో ముంచంతకం మధ శ్రీమన్మః ద్వారపాలక దేవతాభ్యో నమః. అమీవో గంధః. నిమ్మకాయలు పెట్టేసండి అమ్మ అందులో. పసుపుది ఒకటి, పసుపుది కుంకుమది ఆ రెండు పెట్టేసండి అందులో.
ఆ పక్క రెండు పక్క రెండా మధ్యన
ఇందులో పెట్టినా
ఆ పక్కన పెట్టేసండి అమ్మ, కడప మీద పెట్టేసండి పైన.
పక్క.
ఇటువైపు కూడా రెండు పెట్టేసండి. వాం దచ్చం యోరామణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే. కాస్త కుంకుమ చల్లండి అమ్మ కొబ్బరికాయ. గాతుం యజ్ఞపదే దైవేం సస్సరస్నః సస్సరమానుషేభ్యః ఊర్ధ్వం జగాదిమేషం. కర్పణం పిల్లలు ఇవ్వండి స్వామి. స్వస్తిర్మానుషేభ్యః అస్యాయం యజమానస్య గృహరక్షాదేవతాభ్యో నమః. ద్వారపాలకదేవతాభ్యో నమః. అమీవో గంధాః సుగంధాః అమే. అమ్మ ఆగండి అమ్మ, అట్లాగే కర్పూరం బిళ్ళలు వేయండి. ఇందులో అందులో ఒకటి. ఇది కూడా తిప్పేసి చల్లండి. అగరబత్తులు ఇవన్నీ స్వామి ఎక్కడ ఉన్నాయా?
అలా డబ్బా ఉన్నది చూడు.
అక్కడ నాకు ఇట్లా పెట్టలే అక్కడ.
వెలిగించు. వాం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. ఓం భామదేవాయ.
దాంతో అక్కడ అంటే
అట్లా వెలగదు, అది అసాధ్యమైన విషయం.
అంతేనా?
మీరు ఇక్కడ నుంచి అటు బయటికి తీసేలోపే సరేమ్మా. ఎంత దొడ్డు వేసినా ఇప్పుడు ఆ గాలికి
గాలి బాగా వస్తుంది.
రెండు ఒక దగ్గర పెట్టేసండి. ఆగ్రే సర్వదేవానాం దోపోజం ప్రతిగురుషేరా బృహస్పతి. కుడికాలు పెట్టేసి వెళ్ళండి ఇద్దరు కలిపి.
కుడికాలు పెట్టండి మిమ్మల్ని జాగ్రత్త, వదలనుకో దాటుల్ని.
కొంచెం మంగళహారతి ఆగా ఒక్క నిమిషం.
మళ్ళీ సార్ వెలిగించండి. ధ్రువం ధీరాజా వరుడా బృహం ధీరా బృహస్పతి ధ్రువం ధ్రువం ఆగాలి.
వదలనుకో తర్వాత నిమ్మలం అది.
వాం రాజాదిరాజాయ ప్రసయ్య సాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేన్ కామాన్ కామ కామాయ మహ్యాం కామేశ్వర వై శ్రవణాయ దదాతు
అటుపా
వెలిగించమంటారా?
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
పట్టుకోరా, పాలు పట్టుకొని రా.
ఒకసారి వెలిగించండి.
ఏం చేస్తాం?
ఓకే.
ఇటు నిలబడిగా
వాం జహ ఫలేనిర్యావలా పుష్పాయాచ పుష్పణే బృహస్పతే ప్రసూద స్థానముంచంతకం మసః. నిమ్మకాయలు కట్ చేసిన నిమ్మకాయలమ్మ అట్లా పెట్టేసండి.
పెట్టు, అంతే పెట్టు.
కాస్త కుంకుమ చల్లండి. ఇంకో కొబ్బరికాయ ఉంది,
ఇటు పక్క రెండు, అటు పక్క రెండు, ఆ రెండే పెట్టు, రెండిటే.
దీని మీద పెట్టనా?
కుంకుమ ఒకటి, పసుపు ఒకటి, అటొకటి ఇటు.
మళ్ళీ రెండు తీసుకో.
ఇంకా రెండు తీసుకోండి. అక్షతలు తీసుకోండి. అట్లాగే మీరు మీ శ్రీమతి ఇద్దరు కూడా అక్షతలు వేయండి. ఆ తర్వాత దగ్గర అస్యాయం మిదమానస్యాం ఆయనేతే పరాయణే దోర్వాహరాంద వశ్వినే అర్ధరాక్షకుండలీకాని సముద్రస్య గృహాయ మే. అస్యాయం యజమానస్య గృహరక్షాదేవతాభ్యో నమః. అమీవో గంధాః సుగంధాః అమేచుదాః గంధాక్షదా. వెలిగించండి.
దేంట్లో
కుడుకలు కుడుకలు
దాంట్లో వేయండి, కుడుకలు వేయండి.
కుడకలేదు ఏదన్నా?
అట్లాగే అట్లా వేసేయండి అంతే.
అటు విప్పి పెట్టు.
అటు కూడా వేయండి.
పాలు పోయాను ఈడ కూడా.
పాలు ఇస్తారా?
ఇవ్వండి పాలు పోయి.
పాలు కింద పోయకండి, సైడ్కి అటు చివర ఇటు చివర కాస్త
అన్న అయ్యో అన్న
కొన్ని అట్లా వేయండి.
పోసేయండి. అలా శాస్త్ర ప్రకారం మాత్రమే.
అట్లనే ఒక్క సుక్కటు ఇటు.
తీసుకో బాటిల్, బాటిల్ తీసుకో ఇక్కడ.
ఇటు వాం ఆప్యాయ సమేత దేవిశ్రసారుష్యం భవావాయస్వ సంగతే. వాం అస్యాయం యజమానస్య
ఖాళీ కవర్ చేసి
అది కవర్ చేసి
ఈయన నిలబడి కొంచెం ముందటికి ఒక్కసారి దాదాపు
వాం ధ్రువంతే రాజా వరుణ బృహంతేరా బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్వ.
మళ్ళీ 3 టైమ్సా?
అటువైపు అటువైపు వెళ్ళమ్మా, అంతే ఇక. ఓకే సార్ అమ్మా, Okay sir.
Okay sir.
వెళ్ళిపోయాడు అక్కడికి.
ధ్రువంత ఇంద్రస్వాగ్నిష్ట్రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అజం ముహూర్తాత్ ముహూర్త వస్తు యథాస్థానంలో పెట్టేసింది. కాస్త మంగళారతి తీసుకొని పాట పాడండి.
చూపెట్టవా?
Thank you, thank you very much.
మాడతారు.
Cell కావాల్సిన వాళ్ళు పైసలు కట్టు.
గాలి వచ్చేది అటుగుండమ్మా, మీరు అటుగుండానే వెలిగిస్తున్నారు.
ఇటు పెట్టి రాధిక
మంగళం శ్రీయకాంతాచ కాంతాచ కళ్యాణ నిదయ నిదేత్రణాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాకాళి మంగళ గౌరీ గణనాయక మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. సాక్షాత్ సూర్యదీపం ప్రత్యక్ష దీపం సందర్శయామి. సూర్యుని చూపించండి ఇలా. సూర్యదీపం ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీప ఆనందరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అస్యాయం యజమానస్య. కాస్త కుంకుమ పెట్టేసండి అమ్మా,
అంటే
ఇద్దరికి కుంకుమ పెట్టేసండి. వారే పెట్టేదనవాన్ భవతి య ఏవం భేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా.
నూరామ్మాయి బాప్రా.
కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందరాం. ఎవరు బొట్టు పెట్టినా తిరిగి బొట్టు పెట్టారు స్వామి మళ్ళీ.
మేము పెట్టాలా?
పెద్ద మనుషులు చెప్పాలి కావాలి మరి. పెద్ద మనుషులు చెప్పాలి కావాలి మరి.
సుమంగళీర్యం మధురిమాగం సమేత వశ్రాన్. ఇందులో ఉన్న కొబ్బరి చిప్పలు, ఇంకో కొబ్బరి చిప్ప అమ్మ మీ గౌరీమాత దగ్గర ఉన్నటువంటి పుష్పాలు మీరు ధరించండి అమ్మ. మూర పుష్పాలు ఉన్నాయి కదా, లేచి ఒకసారి అక్కడ పెట్టేసండి అమ్మ గౌరీమాతను, ఆ కొబ్బరికాయను తీసేయండి అమ్మ, తీసేయండి చీర.
చెప్పండి.
సో ఇదన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you. ఇంతసేపు మీ టైంని కేటాయించి విలువైన సమయాన్ని మా కోసం, మా వీడియో కోసం కేటాయించినందుకు thank.